సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా అవేర్నెస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానివల్ల చాలామంది కూడా చైతన్యవంతులు అవుతున్నారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత అవయవ దానం జరగడం అనేది చాలా ఆనందమైన విషయం. ఆ ఇంటి వాళ్ళు ఎంత బాధపడినా, ఒక మనిషిని కోల్పోయినా కానీ అతను ఇచ్చే అవయవాల దానాల వల్ల చాలామందికి అది ఉపయోగం అవుతుంది అనేది చాలా ఆనందమైన విషయమే చెప్పుకోవాలి. కానీ ఆ యాక్సిడెంట్ జరగకపోయి ఉంటే ఈ మనిషి కూడా బతికి ఉండేవాడే అనుకునే మనస్తత్వం ఉండేవాడిని నేను. ఆ యాక్సిడెంట్ జరగడానికి ఏ విధమైన కారణాలు ఉన్నాయనేది మనం ఆలోచించుకోవాలి. హెల్మెట్ వేసుకోకపోవడమే కారణమా, లేక మందు తాగి నడపడమే కారణమా, లేక రాత్రిపూట జర్నీ చేయడం కారణమా, లేక వర్షం పడుతున్నప్పుడు జర్నీ చేయడం కారణమా? ఇలాంటి కారణాలు చూసుకుపోతుంటే ఇవే కాకుండా ఇంకా ముఖ్యమైన కారణాలు కూడా ఉన్నాయి. అందులో మందస నుంచి హరిపురం వెళ్ళే రోడ్డు చాలా ఇరుకుగా ఉన్న రోడ్డు. కొన్ని దశాబ్దాల నుంచి ఆ రోడ్డు అలాగే ఉంది. దాని యొక్క వెడల్పు అనేది పెరగలేదు. మందస ఊరు లోపల 80 అడుగులు రోడ్డు చేశారు. కానీ మందస నుంచి హరిపురంకి కనెక్టివిటీ అయ్యే రోడ్ని ఈ రోజుకి అలాగే ఉంది. అది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఆ రోడ్లో ఇటుపక్క అటుపక్క ప్లాట్ఫామ్ కూడా లేదు. ఒక బస్సు కానీ వెళ్తే పక్క నుంచి ఒక బండి వెళ్ళడానికి దారి లేదు. అందులో రెండు పక్కల కాలువలు ఉన్నాయి. స్వయాన నాకే ఒకసారి అక్కడ నాకు చిన్న యాక్సిడెంట్ జరిగింది. వెనక నుంచి ఒక బస్సు గుద్దితే నేను ఆ కాలువ లోపల పడిపోయాను. ఆ రోజు నా దేవుడు నాకు తోడుండడం వల్లే నాకు ఆ రోజు ప్రాణదానం జరిగిందని అనుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి అలా సాధ్యం అవ్వడం లేదు. గత 5 సంవత్సరాల్లో నాకు గుర్తుండి ఒక 2 మరణాలు జరిగాయి. చాలా ఇలాంటి న్యూస్లు వింటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏ ఒక్కరు చనిపోయినా వెంటనే హెల్మెట్లు వేసుకోకుండా ప్రయాణం చేస్తున్నారనే ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ రోడ్డు వెడల్పు చేయాలని కానీ, ఆ రోడ్లో ఉన్న గొంతులు కప్పాలని కానీ, ఇప్పటికిప్పుడు చూసుకుంటే అక్కడ ఒక 4-5 గొంతులు ఉన్నాయి. చాలా ప్రమాదకరమైన గొంతులు అవి. రాత్రిపూట కనిపించడం లేదు అసలు. ఇటు పక్క నుంచి ఒక మనిషి వస్తే అటు పక్క ఇప్పుడు ఎల్ఈడి లైట్లు అవ్వడం వల్ల రాత్రిపూట అసలు కనిపించడం లేదు. ఎదురు వాళ్ళు గుడ్డోలు అయిపోతున్నారు. కనీసం జనాలకి డిమ్ డిప్ చేయడం కూడా రాదు. ముందు నుంచి ఒక బైక్ వస్తే ఇటుపక్క డిమ్ డిప్ చేస్తే అటుపక్క మనిషి బ్రతుకుతాడు. కానీ ఇలాంటివి జరగకుండా, వీటిని అరగట్టకుండా మనం ఎప్పుడు హెల్మెట్లు ర్యాలీ చేస్తున్నారు. హెల్మెట్లు వేయండి, తాగి బండి నడపకండి. ఏమి తాగడం గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మందు అమ్మడం ఆపేయండి. ఎవరు అమ్ముతున్నారు వాళ్ళు జైల్లో పెట్టండి. మీరు అమ్మితే కదా జనాలు కొంటారు. కరోనా టైంలో 3 నెలలు సుమారు మందు దొరకని టైంలో జనాలు తాగకుండా ఉన్నారు కదా. కానీ ముందు ఓపెన్ చేసింది ఆ మందు బండ్లే. ఎంత దౌర్భాగ్యమైన విషయం. మందు అమ్మకపోతే రాష్ట్రం నడవదా? ఎలాంటి ఆలోచనలు ఉన్నాం మనం?
ఆ రోడ్డు వెడల్పు చేయడం లేదు. ఆ ఊరికి, ఆ రోడ్డుకి కనెక్టివిటీగా విలేజెస్ ఉన్నాయి. అక్కడ ఎటువంటి సైన్ బోర్డులు లేవు. ఇటుపక్క రోడ్డు ఉంది, లేకంటే you turn ఉంది, లేక టర్నింగ్ ఉందని చెప్పడానికి ఎటువంటి సైన్ బోర్డులు లేదు. రాత్రిపూట వెళ్తే ఎలా తెలుస్తుందండి? ఇలా ప్రాణాలు కోల్పోతుండాలి. ఇలాగ అవయవ దానాలు చేస్తుంటే మనిషి ఊర్లో ప్రచారాలు చేస్తుంటారా? ఇలాంటి సమస్యలు ఎవరు కనిపించవా? ఆ మనిషి చనిపోవడం వల్ల ఆ ఇంటికి ఆధారమే పోయింది. ఎవరు కాపాడతారు వాళ్ళకి? జీవితాంతం ఒక మనిషి బతుకుంటే లాభమా, లేక చనిపోతే అది ఎక్స్రేస్ ఇచ్చేస్తే అది లాభం అండి? మనిషి బతుకుంటే అన్నీ అవుతుంది. ప్రాణం పోయిన తర్వాత ఏమీ చేయలేము. కానీ ఇంకో ప్రాణం పోకుండా ఏదో ఒకటి చేయాలి. ఆ రోడ్ అనేది వెడల్పు జరగాలి. రెండు పక్కల వెహికల్స్ వెళ్ళినట్టు రూట్ చేయాలి. కాలువలు ఇటు రెండు పక్క ఉండడం వల్ల రోడ్డు వెడల్పు చేసి వాళ్ళకి ఇరిగేషన్ కూడా ఛానల్స్ ఇవ్వాలి. ప్రతి ఊరు దగ్గర ఒక సైన్ బోర్డు పెట్టాలి, ఇటు పక్క దారి ఉంది అని. ఆర్అండ్బి వాళ్ళు అసలు రోడ్డు డెవలప్ చేయరు, దాన్ని మెయింటెనెన్స్ చేయరు. అసలు గడ్డిలు, మొక్కలు పెరిగి అలా పెరిగిపోయి ఉంటుంది. పక్క నుంచి ఒక బస్సు వచ్చినా కానీ బండి వచ్చినా కనిపించదు. ప్రాణాలు పోకపోతే ఇంకేం పోతుందండి? ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఈ హెల్మెట్లు పెట్టుకోండి, మందు తాగేసి బండి నడపకండి మాత్రం ప్లీజ్ చెప్పొద్దు. బండి మీరు మందు మీరే అమ్ముతున్నారు. అలాగే హెల్మెట్లు వేసుకున్న మాత్రాన యాక్సిడెంట్ జరగదు అని కూడా చెప్పొద్దు. అంత ప్రమాదమైన రోడ్లో యాక్సిడెంట్లు జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. మీరు దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోకపోతే మనిషి ప్రాణాలు పోతూనే ఉంటాయి. దయ ఉంచి ఇది గుర్తుపెట్టుకొని, ఇది మనసులో పెట్టుకొని ఏదో ఒక చెయ్యండి. చాలా ప్రతిసారి ఇలా యాక్సిడెంట్లు జరగడం చాలా బాధగా అనిపిస్తుంది. ప్రాణాలు పోతున్నాయి, జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఒక కుటుంబం నాశనం అయిపోతున్నాయి. సోషల్ మీడియాలో ప్రచారాలు జరుగుతున్నాయి కానీ దానివల్ల వాళ్ళకి లైక్స్, వ్యూస్ పెరుగుతున్నాయి కానీ ఆ మనిషికి ఏం ఉపయోగం లేదు. Thank you. మరి దీనికన్నా మరి ఎక్కువ ఏం చెప్పలేను. ధన్యవాదాలు.